అబద్ధాలు, రౌడీయిజంతోనే YCP పబ్బం గడుపుకుంటోందని బీజేపీ MLC సోము వీర్రాజు ధ్వజమెత్తారు. రాష్ట్రాభివృద్ధి జరుగుతున్నా కనిపించని విధంగా వ్యవహరించే వ్యక్తి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదన్నారు. అమరావతి మునిగిపోయిందని YCP చేస్తున్న దుష్ప్రచారాన్ని ఆయన ఖండించారు. YCP నేతలను, వారి మాటల్ని ప్రజలే పట్టించుకోవటం లేదన్నారు.
బూమ్ బూమ్ బీర్లు అమ్మేటువంటి దేశభక్తి అయింది. భారతదేశంలో ప్రజలందరూ దేశభక్తితో డిజిటలైజేషన్లో ఉంటే బ్రాందీ షాపుల్లో మాత్రం డిజిటలైజేషన్ చేయలేదు. ఆయన దేశభక్తి అంతా డిజిటలైజేషన్కి విరుద్ధం, భారతదేశంలో జరిగే అభివృద్ధికి విరుద్ధం. అలాంటి వ్యక్తి జాతీయ పతాకం గురించి తెలుసుకోవాలన్నా, దేశభక్తి గురించి తెలుసుకోవాలన్నా జగన్మోహన్ రెడ్డి ఒకసారి జపాన్ వెళ్ళాలి. అబద్ధాలు, రౌడీయిజం ఇలాంటి ఆలోచనలతోటే కాలం వెళ్ళబుచ్చడం, అభివృద్ధి జరుగుతున్న కళ్ళు కనపడనటువంటి వ్యక్తిగా నటించడం, ఆయన మాట్లాడే ప్రతి మాటకి మనం ఇవాళ సమాధానం చెప్పవలసిన అవసరం లేదంటున్నాను నేను. ప్రజలే సీరియస్గా తీసుకోలేదు ఆయన్ని, మనం నాన్ సీరియస్గా ఉండాలి ప్రతి విషయాన్ని. ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత క్వాంటమ్ సెంటర్ పెడుతుంటే అమరావతిలో నువ్వు మునిగిపోతుంది మునిగిపోతుందని నీ పేపర్లో ఫుల్ షీట్ వేసుకుని నీ వాళ్ళే చదువుకుంటే దాన్ని మనం చూసి మాట్లాడవలసిన అవసరం లేదనేది నా నిశ్చితమైనటువంటి అభిప్రాయం.